శ్రీ మాత్రే నమః. చెక్కలు చేసుకునే విధానం చూద్దాం ఈ వీడియోలో. చాలా స్పీడ్గా అవుతాయి, టేస్ట్గా ఉంటుంది, మంచి కలర్లో ఉంటాయి ఈ విధానంలో చేసుకుంటే. ఒక కేజీ బియ్యం పిండి తీసుకొని బియ్యం పిండికి రెండు మూడు స్పూన్లు వెన్న, ఒక వంద గ్రాములు సుమారు పెసరపప్పు కానీ శనగపప్పు కానీ నాలుగైదు గంటలు తడిపుంచుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, కరివేపాకు, ఒక అర లీటరు వేడి నీళ్ళు, ఉప్పు, కొంచెం పొడి కారము, ఇవన్నీ. పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకుని మిక్సీ పట్టుకోవాలి. కచ్చపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఈ తడిపుంచిన శనగపప్పు కూడా ఒక హాఫ్ శనగపప్పు దాంట్లో వేసేయాలి. అవి పూర్తిగా మెదగకపోయినా పర్వాలేదు, కొంచెం పలుకుగా ఉన్నా కూడా బాగుంటుంది. చెక్కలు దీనివల్ల బోలు వస్తాయి, మంచి కలర్ వస్తాయి. ఆ తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, అల్లము పేస్టు, మిక్సీలో వేసిన పేస్టు ఇవన్నీ పొడిపిండిలో వెన్న అన్నీ వేసి పొడిపిండికి కలిపేసేయాలి. మొత్తం ఇవన్నీ పట్టే విధంగా మొత్తం పొడిపిండిలో అయితేనే బాగా కలుస్తాయి. కలిసి కొంచెం సాల్ట్ సరిపోయిందేమో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఈ కాచిన నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లతోటి కొంచెం ఈ మిగిలిన శనగపప్పు కూడా దీంట్లో వేసేసి, ఇందాక మనం మిక్సీ వేసాక మిగిలిన కూడా పప్పు కూడా వేసేసి అన్నీ కలిపేసి, అప్పుడు ఒక పక్క నుంచి ఎంత కావాలో అంతంత కలుపుకోవాలి. మనకి వేడి నీళ్ళు పోసుకుని ఒకేసారి పిండి కలుపుకున్నట్లయితే చెక్కలు నల్లగా వస్తాయి, కొంచెం ఆయిల్ కూడా పీలుస్తాయి. అందుకని పొడిపిండి తడి పొడిగా కలిపి పక్కన ఉంచుకొని ఎప్పటికప్పుడు ఎంత కావాలో అంత కలుపుకోవాలి. ఈ విధానంలో కలుపుకోవటం వల్ల మంచి కలర్ ఉంటాయి, ఆయిల్ తక్కువ పీలుస్తుంది, అది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఎంత కావాలో అంత మనం కొంచెం కొంచెం తీసుకొని కలుపుతున్నాము. కలిపేసి ఒక మనకి పాలిథిన్ కవర్స్ వస్తాయి, లేదంటే క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ క్యారీ బ్యాగ్ని ఎడ్జస్ట్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోవాలి. నీట్గా పెట్టుకొని దానికి ఆయిల్ పూసేసుకోవాలి. కింద పేపర్ వేస్తే జరుగుతుంది కదా, అడుగున ఒక క్లాత్ వేసుకొని ఆ క్లాత్ మీద ఈ పేపర్ వేసేసాం. వేసిన తర్వాత పేపర్ ఈ పేపర్ జరగకుండా, పేపర్ కంటుకోకుండా ఆయిల్ పూసి ఆయిల్ మీద ఇలా పిండిని కొంచెం ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయడం వలన ఎయిర్ బాల్స్ లేకుండా ఉంటే చెక్కలు పొంగుతాయి. పొంగకుండా కూడా బోలు వస్తాయి. ముందర ఎయిర్ బాల్స్ ఉండటం వల్ల చిన్న చిన్న నుగ్గుల్లాగా వస్తాయి. రాకుండా ఉండాలంటే చక్కగా ప్రెస్ చేయాలి. ఈ ఈ చెక్కల పిండి కలిపిన పిండిని ఈ విధంగా రోల్స్ లాగా చేసేసుకోవాలి. మనకి ఎంత ఎంత ఉంటే అన్ని. ఒక కేజీ పిండి అనుకోండి, ఒక పది వస్తాయి, అంతకన్నా ఎక్కువ రావు, పది రోల్స్ వస్తాయి. ఇవి చేసేసి వీటన్నిటిని సమానంగా చేసుకొని ఒక చాకుకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసేయాలి. మళ్ళీ అంటుకుంటాయి చాకుకి, చూసుకొని చక్కగా కట్ చేసేయాలి. ఈ కట్ చేసేటప్పుడు ఇవి గుండ్రంగా లేవు కదా, చెక్కలు బాగా వస్తాయా అనే డౌటే లేదు. ఇప్పుడు మనం చూద్దురు కానీ ఇవి చేసేటప్పుడు కట్ చేసేటప్పుడు ఇలా పలకగా ఉన్నా కూడా చెక్కలు గుండ్రంగా వస్తాయి, ప్రాబ్లం ఏమి లేదు. మీకు ఇంకా చెక్కలు కొంచెం నాకు మెత్తగా రావాలి అని అనుకున్నట్లయితే ఇంకో రెండు స్పూన్లు వెన్న కానీ, లేదంటే ఒక నాలుగైదు స్పూన్లు నూనె కాచేసి ఆయిల్ కాచి బాగా మరిగించిన తర్వాత ఆ నూనె పోసి కలుపుకున్నా కూడా సరిపోద్ది. మేము కొంచెం ఆయిల్ తక్కువ పట్టే విధంగా కలుపుకున్నాం పిండిని, అంటే కొంచెం గట్టిగా కలిపాం.
ఇదే పేపర్కి కొంచెం ఇ- ఇదిగోండి బాల్స్ అన్నీ ఒకేసారి వచ్చేసినాయి చూసారు. చాలా స్పీడ్గా అయిపోద్ది ఈ విధానంలో. మనం ఒక్కళ్ళమే కూర్చున్నా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు మనం ఇంట్లో చేసుకోవాల్సినప్పుడు ఆయిల్ పేపర్ లాంటి దాన్ని ఉన్నా సరిపోద్ది మనకి. రెండు ఆయిల్ పేపర్లు ఉన్నా కూడా చక్కగా వస్తాయి. ఇదే పేపర్కి ఒక ఒక పక్క నుంచి మనం ఎన్ని కావాలో ఆయిల్ ఎన్ని పడతాయో అన్నీ చూసుకొని దానికి మళ్ళీ పేపర్కి మొత్తం ఆయిల్ పూయాలి. కింద వైపున ఆయిల్ ఉండాలి, ఇట్లా నొక్కుతున్నాం కదా ఆయిల్ ఉండాలి. బాల్స్ చూడండి పలకగా ఉన్నాయి, కానీ ఇలా ప్రెస్ చేస్తే రౌండ్గా వస్తాయి మనకి. ఇంకా మీకు మందం అనిపించిందంటే చేత్తో ఒకసారి కొంచెం అట్లా సరి చేసేసుకోండి చాలు. మ్యాక్సిమం మె మామూలుగా పలచగా వస్తాయి. కొంచెం నొక్కే దీన్ని బట్టి పిండి కొంచెం గట్టిగా కలిపాము లేదంటే గట్టిగా నొక్కలేదన్నప్పుడు కొంచెం మందం అనిపిస్తే ఆయిల్ ఉంటుంది కదా, ఊరికే ఇట్లా అంటే చాలు ప్రెస్ అయిపోతాయి, పల్చగా వస్తాయి మనకి. పూరీ ప్రెస్ కన్నా కూడా ఈ విధానంలో స్పీడ్గా అవుతాయి మనకి చెక్కలు. చూడండి పలకగా ఉన్న పెట్టినా కూడా చాలా చాలా స్పీడ్గా వచ్చేసినాయి. వీటిని మనం తీసి మొత్తం ఒక ఇస్తరాకులో పెట్టేసుకున్నా పర్వాలేదు, ప్లేట్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఒకదాని మీద ఒకటి పెట్టేసినా కూడా అంటుకోవు అసలు. ఆయిల్లో వేయగానే విడిపడిపోతాయి మొత్తం. ఇదిగోండి ఈ విధానంలో మొత్తం పెట్టేసినా చక్కగా ఉంటాయి, అసలు ఒక్కటి కూడా అంటుకోవడం కానీ ఇరిగిపోవటం కానీ ఏమీ ఉండదు. వీటిని తీసుకెళ్ళేసి మనం ఆయిల్లో వేయించేసుకోవటమే. ఎక్కువ మొత్తంలో చేసుకున్నప్పుడు ఇస్తరాకు పెట్టేసుకుంటే సరిపోద్ది, లేదా టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదా చిన్న ప్లేట్స్, వాటికైనా పెట్టేసుకున్నా కూడా చాలు. ఒక్కొక్కసారి ఒక ప్లేట్ తీసుకెళ్ళి అలా వేసేయటమే. ఆయిల్లో వేసేటప్పుడు కూడా చిన్నగా వేసుకుంటే చాలు, కొంచెం ఎగిరి పడిపోకుండా చూడండి అంతే. మొత్తం ఆయిల్ వేడవుతున్న కొద్దీ పక్కకు వచ్చేస్తాయి ఇవన్నీ అన్నీ కూడా. చాలా స్పీడ్గా అవుతుంది, టేస్ట్గా ఉంటాయి, కలర్ వస్తాయి ఈ విధానంలో. Thank you all.